హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక పొద్దుగాల ఎప్పట్లెక్కనే లేచిన, లేవంగానే డోర్ తీసుకొని అయితే బయటికి వచ్చిన. నిన్న నైట్ నుంచి అయితే వర్షం పడుతూనే ఉంది, అస్సలు ఆగట్లేదు. అదేంటోనండి, ఇగో మా దగ్గర వర్షం పడేటప్పుడేమో మన తెలంగాణలో వర్షం ఆగిపోతుంది, అక్కడ వర్షం స్టార్ట్ అయినప్పుడేమో ఇక్కడ వర్షం ఉండదు. ఇక మొన్నటిదాకైతే మస్తు వర్షాలు అయినాయి కదా, మా అమ్మ వాళ్ళు ఫోన్ చేసి వర్షం వస్తుందా, పిల్లల్ని బయటికి పంపించకు, చలి పెడుతుంది, మళ్ళా సరదా అవుతుంది అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు ఒకటే జాగ్రత్తలు చెప్తారు. నేను చెప్పాను కదా, అమ్మ వర్షం తెలంగాణలో ఉంది, ఇక్కడ లేదమ్మా, బీహార్లో ఇక్కడ ఎండ కొడుతుంది అంటే, అవునా కానీ ముసురు పెడుతుందేమో జాగ్రత్త అని చెప్పేసి మా అమ్మ ఒకటే చెప్తుంది. ఇక మా అత్తమ్మ ఫోన్ చేసి ఇక పిల్లలకి నైట్ టైము స్నానం చేయించకు, పొద్దుగాలనే చెప్పి మళ్ళీ వేడి నీళ్ళు ఎక్కువ చలి లేకని చెప్పేసి అత్తమ్మ కూడా జాగ్రత్తలు చెప్తూనే ఉంది. నేను చెప్పిన ఇక అక్కడ వర్షం వస్తుంది కానీ ఇక్కడ రావట్లేదన్న. ఇక నైట్ నుంచి అయితే ఇక్కడ వర్షం మస్తు స్టార్ట్ అయింది.
vishu పాపకి హ్యాపీ టీచర్స్ డే చెప్పు నాన్న. చెప్పు హ్యాపీ టీచర్స్ డే పప్పాను.
Happy teachers day. ఏంది?
Happy teachers day sir. పోయి ఒక మంచి గిఫ్ట్ తీసుకొని రా.
ఈ వ్లాగ్ వచ్చేసి నేను టీచర్స్ డే రోజు చేసిన వ్లాగ్ అండి. అయితే నిన్న నైట్ విష్ అడిగింది కదా, మమ్మీ రేపు టీచర్స్ డే కదా, నేను మా మేడం వాళ్ళకి ఏదైనా స్పెషల్ గిఫ్ట్ ఇస్తాను, నాకు షాప్కి తీసుకెళ్ళి పెన్స్ కొనివ్వవా అని అడిగింది. అయితే మీ అందరికీ తెలుసు కదా, టీచర్స్ డే రోజు చాలామంది పిల్లలు టీచర్స్కి అయితే పెన్ను గిఫ్ట్గా ఇస్తారు. నేను అనుకున్నాను కదా, vishu చాలా చిన్నమ్మాయి, పెన్ను ఇవ్వడం వల్ల బయట కొని ఇస్తే అస్సలు బాగుండదు, మేడంకి కూడా అంత స్పెషల్ అనిపించదు కదా, నీకోసం నేను కార్డ్ ప్రిపేర్ చేస్తానంటే ఇక పొద్దుగాల లేవంగానే నేను విష్ అయితే కార్డ్స్ చేస్తున్నాము. నేను ఏం చేశానంటే విషుకి అలా లైన్స్ స్ట్రైట్గా కొట్టి ఆ సర్కిల్స్ చేసి ఇచ్చాను. తను వచ్చేసి కలర్ చేసుకుంది. కలర్ చేసుకొని ఇగో ఇట్లా హ్యాపీ టీచర్స్ డే అని చెప్పేసి కార్డ్ మీద రాస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, నేను పెన్సిల్తో అయితే స్ట్రైట్ లైన్ గీసాను. ఆ లైన్ పైన కొంచెం క్రాస్గా రాయమమ్మా అంటే తనైతే రాస్తుంది. పొద్దున మాకు ఈ కార్డ్స్ చేసే టైం అస్సలు లేదు. మా సారు 7:20కి వెళ్ళిపోతారు కదా స్కూల్కి, తనైతే స్కూల్కి మేము ఇది స్టార్ట్ చేయగానే వెళ్ళిపోయారు. మా vishu క్లాస్ టైం వచ్చేసి 8:15 అండి. మేము 30 మినిట్స్లో ఈ కార్డులు చేసేయాలి, లేకపోతే మొత్తం విషుతోనే చేయించేదాన్ని. నేను ఏం చేశానంటే సర్కిల్స్ ఉంటాయి కదా, అవి గీసి ఫ్లవర్స్ గీసాను. విష్ అయితే వాటికి మంచిగా కలర్స్ చేసుకొని ఆ తర్వాత ఆ సర్కిల్లో టీచర్ అని చెప్పి తర్వాత హ్యాపీ టీచర్స్ డే అని చెప్పి తను రాసుకుంది. తనైతే ఈ కార్డులను చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఒక 3 కార్డ్స్ అయితే తను చేసుకుంది.
కార్డ్స్ అన్నీ ఎవరెవరికి ఇస్తాను నాయన? 3 కార్డ్స్.
షైనీ మేడంకి ఒకటి, ప్రిన్సిపాల్ మేడంకి ఒకటి, మళ్ళీ చెల్ల మేడంకి ఒకటి.
బాగున్నాయా కార్డ్స్? మంచి చేసుకున్నావా? హ్యాపీనా vishu?
చూస్తున్నారుగా మా vishu అయితే కార్డ్స్ ఎంత ముద్దుగా చేసుకుందో. ఇంకా తను కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను ఇలా కార్డ్స్ అయితే తనకి చేసుకోమని చెప్పి దగ్గరుండి చేయించాను కదా. కార్డ్స్ చేయడం అయిపోయిన తర్వాత vishuనైతే స్కూల్కి రెడీ చేశాను. తనేమో ఒక కాపీలో ఒక 3 కార్డ్స్ అయితే పెట్టేసుకుంది. ఎందుకు మమ్మ కాపీలో అంటే మేడం వాళ్ళు బయటనే కనిపిస్తారుగా మమ్మీ, నేను అటు నుంచి అటే మేడంకి కార్డ్స్ ఇస్తానన్నది. ఇక తననైతే స్కూల్లో వదిలేసి వచ్చాను. ఈ మధ్య కాలంలో నా జుట్టు చాలా ఊడుతుందని చెప్పాను కదా. ఇక నిన్నైతే జుట్టు కోసం హెయిర్ టిప్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మంతెన సత్యనారాయణ గారు అయితే ఒకరు చెప్పారండి, అవిసె గింజల జెల్ పెట్టుకుంటే జుట్టు కొంచెం వత్తుగా పెరుగుతుంది, చిక్కులు పడదు, సాఫ్ట్గా అవుతుంది అని చెప్పారు. నేను యూట్యూబ్లో అందరికన్నా ఎక్కువగా మంతెన సత్యనారాయణ చెప్పిన టిప్స్ అయితే మా ఇంట్లో పాటిస్తూ ఉంటాము. మా సార్ అయితే నాకంటే చాలా ఎక్కువగా ఇంకా తన మీద నమ్మకంతో అయితే ఈ జెల్లు ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను 1 కప్పు అవిసె గింజలు ఉంటాయి కదా, అవి తీసుకొని 1 కప్కి 4 కప్పుల వాటర్ వేసుకొని ఇలా బాగా మరగబెడుతున్నానండి. మనకు 1 కప్పు వాటర్ అయితే కావాలి. అంటే మనం 4 కప్పులు వేసాం కదా, మొత్తం మరిగి మరిగి 1 కప్ వరకు మనకు జెల్లు రావాలి. ఒక వైపు అయితే నేను కుక్కర్లో అన్నం పెట్టాను, ఇంకో వైపు అయితే నా జెల్ అయితే ప్రిపేర్ అవుతుంది. చూస్తున్నారు కదా, పైనుంచి నురగగా వచ్చేసింది. నేను దీన్ని ఒక్కసారి చెక్ చేసుకుంటున్నానండి. మంచిగా జెల్ అయితే ఫామ్ అయిపోయింది. మనం అప్పుడప్పుడు మధ్యలో వీటిని కలుపుకుంటూ జెల్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనము హై ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేయడం వల్ల జెల్ మొత్తం కింద మాడిపోతుంది. ఒక 30 మినిట్స్ అయితే నేను ఈ హెయిర్ జెల్లునైతే నేను పక్కన పెట్టేస్తానండి. ఇక నేను ఈరోజు లంచ్లోకి పొటాటో రైస్ చేద్దామని చెప్పి అన్నం వండుకున్నాను, పొటాటో పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే జెల్లు కూడా చల్లారుతుంది కదా. మా vishuని తీసుకొచ్చే టైం అయిందండి. నేను vishuని స్కూల్కి పంపించినాక చేసుకున్నవి ఆ రెండే పనులు. ఇంకా vishuని తీసుకొచ్చేసరికి చూడండి, నేను 9:30కి ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతే వచ్చేసరికి అంత టైం అయింది. మొన్న మా ఇంటికాడ మా వాళ్ళంటే బోనాలు చేసుకున్నారంట. బోనం ఎత్తుకుంది కదా, తను వచ్చేసేమో మా అక్క కూతురు, ఈ అక్కనేమో మా సెకండ్ ఏరాలండి. మొన్నటిదాకా మా అత్తమ్మ వాళ్ళకి బోనాలు అస్సలు లేదు. నా పెళ్ళైన కొత్తలో ఒక సంవత్సరం అయితే బోనాల పండుగ లేదు. ఎందుకు అంటే మా అత్తమ్మ వాళ్ళు రోడ్డు మీద ఉంటారు. రోడ్డు మీద ఒక 4-5 ఇల్లులే ఉంటాయన్నమాట. వాళ్ళైతే సపరేట్గా బోనాలు ఏం చేసుకొని వెళ్ళకపోయేది. అయితే ఏం చేశారంటే మా ఇంటి పక్కన సాయిబాబా టెంపుల్ ఉంటుంది. సాయిబాబా టెంపుల్ పక్కకి ఒక చిన్న ముత్యాలమ్మ గుడిలాగా చేసుకొని మంచిగా వీళ్ళైతే బోనాలు పెట్టుకుంటున్నారు. నేను నా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు 7 సంవత్సరాలండి. 7 సంవత్సరాల నుంచి బోనాల పండుగ నేను మిస్ అవుతూనే ఉన్నాను.
అసలు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నాకు బోనాల పండుగ చేసుకునే ఛాన్స్ ఎప్పుడు వస్తుందో ఏమో, నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఎందుకు అంటే మా అక్క వాళ్ళతోని మా వాళ్ళతోని కలిసి అయితే ఒక్కసారి కూడా నేను బోనాల పండుగ అస్సలు చేసుకోలేదు. దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది ఇవన్నీ చేసుకున్నాను. రాఖీ పండుగ కూడా చేసుకున్నాను. కానీ బోనాల పండుగ చేసుకోలేదు. ఇదొక్కటైతే ఉండిపోయింది నా మనసులో బాధ. చూద్దాం ఇంకా నెక్స్ట్ ఇయర్ అన్నా మనకు బోనాల పండుగ కలిసి వస్తుందో లేదో. బీహార్కి వచ్చినప్పటి నుంచి చాలా అంటే చాలా మిస్ అవుతున్నామండి పండుగల్ని, ఫ్యామిలీని అంతా. ఇలా కొన్నిసార్లు అయితే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా పండుగ రోజు టైంలో ఇంటి దగ్గర నుంచి వాళ్ళు అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ వీడియో కాల్ చేసి మాట్లాడుతుంటే ఆ టైంలో నాకు అస్సలు మాట్లాడబుద్ధి కాదు. వాళ్ళేమో ఇక చూసిండ్రా చికెన్ వండినాం, మటన్ వండినాం, కొత్త బట్టలు కట్టుకున్నాం, గుడికి పోయినాం అని చూపిస్తూ ఉంటారు. అంటే మేము మిస్ అవుతున్నాం అని చెప్పేసి మా అక్క వాళ్ళు వాళ్ళందరూ మేము చూడాలని చూపిస్తారు. కానీ మాకేంటంటే మేము కూడా ఉంటే ఇంకెంత బాగుండో అని చెప్పి ఆలోచిస్తూ అయితే మాకు బాధ అనిపిస్తుంటుంది. ఇక సర్లేండి, ఆ విషయం అయితే పక్కన పెట్టేస్తా. ఈరోజు లంచ్లోకి అయితే పొటాటో రైస్ చేస్తున్నా అని చెప్పాను కదా. మా సార్కి స్కూల్ వాళ్ళే లంచ్ పెడతారు, అందుకే ఇంకా సింపుల్గా అయిపోవాలని చెప్పేసి పొటాటో రైస్ చేస్తున్నాను. మా సార్ పొద్దున్నే అన్నాడు, ఈరోజు నాకు లంచ్ చేసేది ఉండదు కదా, మీరు స్పెషల్ ఏం చేసుకుంటారో నేను చెప్పాను అంటే చెప్పు అన్న. ఎగ్ రైస్ అయినా చేసుకుంటారు, లేదు అంటే మిల్మికర్ రైస్ అయినా చేసుకుంటారని చెప్పి మా సార్ అన్నాడు. కాకపోతే నాకు కూడా మిల్మికర్ రైసే చేసుకోవాలని ఉంది. ఇక ఫస్ట్ ఆ మిల్మికర్లకి కొంచెం పకోడీలాగా చేసి మళ్ళీ ఫ్రైడ్ రైస్ లాగా చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా నాకు అంత ఓపిక లేదు, ఈ రోజన్నా కొంచెం రెస్ట్లో ఉందాము అన్నట్టుగా అయితే సింపుల్గా పొటాటో రైస్ అయితే చేసేసానండి. ఈలోపు నేను చేసుకున్న జెల్లు కూడా కొంచెం చల్లారిపోయింది. ఒక గిన్నెలో స్టైనర్ తీసుకొని అవిసె గింజలు అన్నిటినీ వేసుకున్నాను. అవన్నీ వేసుకున్నాక నాకు అనిపించింది స్టైనర్తోని జెల్ని తీయడం చాలా కష్టం అనిపించింది. ఎందుకు అంటే అస్సలు జెల్లు మొత్తం కిందికే రావట్లేదండి. నేను మిస్టేక్ చేశాను అనిపించి మళ్ళీ ఏం చేశానంటే ఒక కర్చీఫ్ తీసుకొని దాంట్లో మళ్ళీ అవిసె గింజలు అన్నిటినీ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా మనం గట్టిగా పిండేస్తాం కదా, జెల్లు మొత్తం చక్కగా బయటికి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇందాక స్టైనర్లో అయితే అస్సలు రాలేదండి. మనకు గింజలకి జెల్ ఏం లేకుండా అయితే మొత్తం ఇలా ఒక బౌల్లోకి పిండేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేనైతే నా జుట్టుకు పెట్టుకుంటాను. ఒక గిన్నె తీసుకున్నానండి. నేను అప్పుడప్పుడు దీంట్లో ఆయిల్ వేడి చేస్తానన్నమాట, అందుకే ఆ గిన్నె అంత కొంచెం బ్లాక్గా ఉంది. ఇప్పుడైతే ఒక 2-3 టీ స్పూన్ల జెల్లుని తీసుకున్నాను. దీంట్లో అంట మనం కొబ్బరి నూనె వేసుకొని జుట్టుకి అప్లై చేసుకోవాలంట. మంతెన సత్యనారాయణ గారు అయితే చెప్తే ఒక టేబుల్ స్పూన్ అయితే కొబ్బరి నూనె వేసుకొని కలిపేసుకున్నాం. మిగిలిన దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 15 రోజుల పాటు మంచిగా వాడుకోవచ్చు అంటండి.
జెల్లులో కొబ్బరి నూనె కలుపుకొని బయటికి వచ్చేసానండి. బయటనే నేను ప్రశాంతంగా నూనె పెట్టుకోగలను. ఇక వచ్చిన తర్వాత నూనె ఎట్లా పెడతా అంటే ఫస్ట్ చేతులకి ఫింగర్స్ ఉంటాయి కదండి, వేళ్ళకి జెల్లు మొత్తం అప్లై చేసుకొని ఇలా అయితే కొంచెం దువ్వినట్టుగా మసాజ్ చేస్తున్నట్టుగా అయితే మనం జెల్లును అప్లై చేసుకోవాలి. నేను ఆయిల్ని కూడా ఇట్లనే అప్లై చేసుకుంటా అండి. ఒక 3-4 నిమిషాల పాటు ఆయిల్ పెడుతూ మసాజ్ చేస్తాను. ఒకవైపు పూర్తిగా జెల్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో పక్కకు కూడా జెల్ని అప్లై చేయాలి. మీకు కనిపిస్తుంది కదా నేను ఎలా రుద్దుతున్నానో, ఫింగర్స్తోనే బాగా పట్టిస్తానండి. ఇది జెల్ అయితే నేను ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను. నేను మంతెన సత్యనారాయణ గారిది విని పెట్టుకుంటున్నాను కదా, మిమ్మల్ని ట్రై చేయమని నేను అస్సలు చెప్పట్లేను. కాకపోతే నేను ఒక 2 వారాలు వాడిన తర్వాత మీకైతే రిజల్ట్ చెప్తానండి. చూస్తున్నారు కదా, నాకు స్కాల్ఫ్కే ఆ జెల్ మొత్తం అయిపోయింది. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కలుపుకొచ్చుకున్నాను. కింద అప్లై చేయలేదు కదా, ఇప్పుడు కింద కూడా వెంట్రుకలుకి నేను జెల్ అప్లై చేస్తున్నాను. మనకు ఈ జెల్ అప్లై చేయడం వల్ల హెయిర్ కూడా మంచిగా సిల్కీగా అవుతుందని చెప్పారు. చూద్దామండి, నా చుట్టూ చాలా చిక్కులు పడుతుంది. నేను దూతుంటే నాకు ఎక్కువగా ఊడిపోతుంది అనమాట. సిల్కీగా అయితే కొంచెం చిక్కులు కూడా తగ్గుతాయిగా అన్నట్టుగా అయితే నేను ఇది ట్రై చేస్తున్నాను. నేను కింద అప్లై చేసేటప్పుడు చూడండి, ఇట్లా కొంచెం రఫ్ చేసినట్టుగా కాకుండా పైనుంచి కిందికి అంటున్నాను. మనం ఎప్పుడైనా కూడా రఫ్ చేసినట్టు ఆయిల్ కానీ ఇంకా ఏదైనా సరే అప్లై చేస్తే అక్కడ మొత్తం చిక్కులుగా అయిపోయి వెంట్రుకలు తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక హెడ్కి మొత్తం పట్టించిన తర్వాత మీకు తెలుసు కదా, పైకని క్లిప్ పెట్టుకున్నా. ఒక 30 మినిట్స్ పాటు మనం ఈ జెల్ మొత్తం డ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. చూస్తుండగా ఎంత మంచిగా అప్లై చేసుకున్నానో. నేను జెల్ అప్లై చేసుకునే లోపు అయితే మంచిగా మా సార్ కడుపు నిండా చికెన్ మటన్ తిని ఇక గిఫ్ట్ తీసుకొని అయితే ఇంటికి వచ్చిండు. మా సార్కి అయితే టీచర్స్ డే గిఫ్ట్ ఇది బజాజ్ ఐరన్ బాక్స్ ఇచ్చారంట. ఇంతకుముందు మంచిగా కిచెన్కి యూజ్ అయ్యేవి ఇచ్చేవాళ్ళు, ఈసారి అయితే ఐరన్ బాక్స్ ఇచ్చారు. కానీ క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంది. బజాజ్ అంటే మంచి కంపెనీ కదా. కాకపోతే దీంట్లో డిసప్పాయింట్ ఏంటంటే మాకు ఆల్రెడీ ఐరన్ బాక్స్ ఉంది. మళ్ళీ నేను ఏమనుకున్నా అంటే కిచెన్కి సంబంధించిన గిన్నెలో గిలాసులో లేకపోతే టేబుల్ స్టాండ్లో అలాంటివి వస్తాయని చెప్పి అనుకున్నాను. కానీ తీసుకొచ్చారు. అయినా ఏం పర్లేదండి. నేను ఒక 40 మినిట్స్ తర్వాత మంచిగా తలస్నానం అయితే షాంపూ పెట్టుకొని చేశాను. జుట్టు కొంచెం పచ్చిగానే ఉంది. అయితే పైకి క్లిప్ పెట్టేశాను అనమాట. కొంచెం గాలికి వదిలేశాను, ఫ్యాన్ గాలికి జుట్టు ఆరుతుందని. నేను ఈ జెల్ ఇప్పుడే అప్లై చేసుకున్నాను కదా, అంత తొందరగా అయితే మనకు రిజల్ట్ ఏం తెలియదు. నేను కూడా మీకు తొందరగా రిజల్ట్ ఏం చెప్పను. ఒక 2 వారాల తర్వాత మీకైతే ఎలా ఉంది అని చెప్పేసి చెప్తానండి.
నేను meeshoలో కాంబో ఆఫర్లో కొన్ని టాప్స్ తీసుకున్నానండి. అవి ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎంత పడిందని మీ అందరికీ చెప్తాను. నేను ఎప్పుడైనా సరే meeshoలో ఖాళీగా ఉన్నప్పుడు ఇలా స్క్రోల్ చేస్తూ స్క్రోల్ చేస్తూ ఉంటాను. దాంట్లో నాకు నచ్చిన టాప్స్ ఉంటాయి కదా, వాటిని అయితే కార్ట్లో యాడ్ చేసుకుంటాను. కార్ట్లో యాడ్ చేసుకున్న తర్వాత కాంబో ఆఫర్లో వీటి ప్రైస్ ఎంత ఉంది, తర్వాత ఇండివిజువల్గా ఎంత ఉందని చెప్పేసి చెక్ చేసుకుంటాను. నాకు కాంబో ఆఫర్లో తక్కువ అనిపించింది అనుకో, నేను వెంటనే అయితే బుక్ చేసుకుంటానండి. నేను టాప్స్ విప్పేటప్పుడు అయితే లైవ్లో మాట్లాడానండి, మైక్ పెట్టుకున్నాను కదా. నేను ఫస్టే వాయిస్ రికార్డ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేసేటప్పటికి నా వాయిస్ అయితే రికార్డ్ అవ్వట్లేదు. నేను చెప్తున్నాను కదా, కొన్నిసార్లు అయితే ఇలాంటి ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేస్తున్నాను. మైక్ వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది. మైక్ ప్రాబ్లమా తెలియట్లేదు, నా ఫోన్ ప్రాబ్లమా కూడా తెలియట్లేదు. ఇక సర్లే అండి, ఆ విషయం అయితే పక్కన పెట్టేస్తాను. నేను కాంబో ఆఫర్లో అయితే ఈ వైట్ కలర్, రెడ్ కలర్ ఈ 2 టాప్స్ అయితే తీసుకున్నాను. రెండు కూడా కాటన్ క్లాత్లే అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. నేను Biharలో ఉంటాను కదా, ఎక్కువగా meeshoలో తర్వాత అమెజాన్లో తీసుకుంటాను, తర్వాత ఇక్కడ షాపింగ్ మాల్లో తీసుకుంటానండి నా టాప్స్ అన్నీ. నేను ఈ రెండు టాప్స్ కాంబో ఆఫర్లో 342కి అయితే తీసుకున్నానండి. ఆ రెడ్ కలర్ది కనిపిస్తుంది కదా, దాని ఇండివిజువల్ ప్రైస్ వచ్చేసేమో 305. ఈ వైట్ కలర్ది ఉంది కదా, దీని ఇండివిజువల్ ప్రైస్ వచ్చేసేమో 247 అనమాట. మొత్తం కలిపితే 550. చూస్తున్నారు కదా, మనకైతే 343లోనే మంచిగా అయితే ఆ రెండు టాప్స్ వచ్చేసినాయి. కాంబో ఆఫర్లో తీసుకుంటే ఇది ఒక బెనిఫిట్ అనే చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ కూడా చూపిస్తానండి. ఇవి కూడా అంతే, నేను కాంబో ఆఫర్లోనే బుక్ చేసుకున్నాను ఈ రెండు టాప్స్. అవేమో స్ట్రేట్ కట్ కదా, ఇవి కొంచెం అంబ్రిల్లా లాగా ఉంటాయి. నేను రెగ్యులర్గా ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి టాప్స్ యూస్ చేస్తానండి, అందుకే తీసుకున్నాను. ఈ టాప్ అయితే చాలా బాగుంది అసలు, క్రీమ్ కలర్లో, అంటే యాష్ కలర్ అనమాట సరిగ్గా చెప్పాలంటే అట్లా ఉందనమాట. మనకు బ్లాక్ ప్యాంట్ మీదకైతే ఈ టాప్ ఎక్సలెంట్గా సెట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ కూడా ఇంకో టాపు, ఇది కూడా సేమ్ అంబ్రిల్లా లాగానే కాంబో ఆఫర్ కాబట్టి ఈ రెండు మోడల్స్ ఒకేలాగా ఉంటాయి. ఇందాకవేమో స్ట్రేట్ కట్టు, ఇవేమో అంబ్రిల్లావి. అయితే నేను ఏం చేస్తానంటే ఖాళీగా ఉన్న టైంలో meesho యాప్ని ఓపెన్ చేసి నాకు నచ్చినవి ఏమైనా ఉంటే కార్ట్లో యాడ్ చేసుకుంటాను. ఆ తర్వాత కాంబో ఆఫర్లో నేను కార్ట్లో యాడ్ చేసిన నాకు నచ్చినవి ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటానండి. ఒకవేళ కాంబో ఆఫర్లో నాకు నచ్చిన టాప్స్ ఉంటే ఇందాక కార్ట్లో యాడ్ చేసిన దానికి ఇప్పుడు కాంబోలో ఆఫర్లు ఉంటాయి కదా, ప్రైస్ అయితే చెక్ చేసుకుంటాను. ఇప్పుడు కాంబోలో చాలా తక్కువగా ఉంటుంది కదా, మనకి ఇండివిజువల్ అది 300, 350 ఉందనుకో, దాంట్లో మనకు 150 ఉంటుంది. దాంతోపాటు ఇంకో టాప్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి నేను వెంటనే బుక్ చేస్తానండి. meeshoలో ఏంటంటే వేటిని ఎక్కువ మనం ఆర్డర్ చేసుకుంటామో వాటి ప్రైజులు పెంచుతూ ఉంటారనమాట. ఎప్పుడు meeshoలో ఒకే రేట్లు ఉండవు. నేను అంతే వెంటనే చూడగానే అయితే వెంటనే ఆర్డర్ చేసుకుంటాను. ఆ తర్వాత ఒకటి జీన్స్ కూడా ఆర్డర్ చేశానండి. నా దగ్గర ఆల్రెడీ బ్లాక్ కలర్ ఉంది. నేను ఈ మధ్య కాలంలో అసలు యూజ్ చేయట్లేదు. నాకు కూడా జీన్స్ యూజ్ చేయాలనిపిస్తుంది. అందుకే నేను బ్లూ కలర్ జీన్స్ అయితే తీసుకున్నాను. ఈ జీన్స్ క్లాత్ కూడా చాలా బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ జీన్స్ ప్రైస్ వచ్చేసి నాకు 250 పడింది. ఇందాక చూపించాను కదా రెడ్ కలరు, తర్వాత యాష్ కలరు, అవేమో 400. ఇంకా తర్వాత చూపించాను కదా స్ట్రేట్ కట్ టాప్స్ వచ్చేసేమో అవి 342 అండి. ఇంత మంచిగా అయితే నాకు తక్కువ ప్రైస్లో వచ్చేసాయి. అవి కూడా కాంబో ఆఫర్లో బుక్ చేసుకున్నాను కాబట్టి నేను మీ అందరూ తీసుకోవాలి, లేకపోతే మీరు అందరూ నా ఫుల్ వీడియో మొత్తం చూడాలి అని నేను క్లాత్ బాగుంది అని చెప్పట్లేదు. ఎందుకు అంటే క్లాత్ మంచిగా లేకపోతే నాకు రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది కదా. మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇక చూస్తున్నారు కదా, నేను meeshoలో తీసుకున్న బట్టలు అయితే ఇవి. అయితే వీటికి మనీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే, మొన్ననే మా సార్ని షాపింగ్కి తీసుకుపోయాను కదా, అక్కడ నాకు కావాల్సిన టీషర్ట్లు ఏం దొరకలేదు. ఇక అని చెప్పేసి ఒక 2000లో బట్టలు తీసుకొని వచ్చేసాను. మళ్ళీ meeshoలో ఇవి నచ్చినాయి, నేను ఆర్డర్ చేసుకున్నాను. వీటికి పైసలు కావాలంటే మా సార్ నన్ను ఖచ్చితంగా తిడతారు కదా. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అమ్మ vishuకు కన్నయ్యకు 1000 1000 రూపీస్ ఇచ్చిందండి. నేను ఎప్పుడైనా సరే అమ్మ దగ్గర నుంచి డబ్బులు తీసుకోను. కానీ మేము ప్రతి దసరాకు ఇంటికి వెళ్ళాం కదా, పిల్లలకి బట్టలు కొనియమని చెప్పి అమ్మ 2000 ఇస్తే నేను ఇప్పుడు దాంట్లో నుంచి అయితే 950 పెట్టి ఈ డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. అమ్మ ఈ వీడియో చూస్తే అంటది ఖచ్చితంగా, డబ్బులు నేను పిల్లలకి ఇస్తే నువ్వు తీసుకున్నావు, వాళ్ళకి ఎప్పుడు నా పేరు మీద బట్టలు కొనిస్తలేరని. కాకపోతే ఏంటంటే మా సార్ ఖచ్చితంగా మా పిల్లలకు పండుగలకు బట్టలు కొనిస్తారు కదా, అందుకే నేనైతే 1000 రూపీస్ పెట్టి అయితే ఈ టాప్స్ అన్నిటిని నేను తీసుకున్నానండి. నేను తీసుకున్న ఈ టాప్స్ ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ అందరికీ నేను తీసుకున్న టాప్స్ అన్నీ చూపించాను కదా. నేను వీటిని ఆర్డర్ చేసుకునేటప్పుడు కానీ వచ్చాక కానీ మా సార్కి అయితే అస్సలు చూపించలేదు. ఇక వీడియో చూసినాక ఖచ్చితంగా నాతో గొడవ పడుతూనే ఉంటాడు, అది నాకు తెలుసు. ఇక నేను దానికి ఆన్సర్ ఏమి ఇవ్వాలని చెప్పి ముందే ప్రిపేర్ అయ్యి ఉంటాను. ఇక హస్బెండ్ అన్నాక అంటూనే ఉంటాడు, ఇక నేను పడుతూనే ఉంటా. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.